నమస్తే, హాయ్ అందరికీ, welcome to S S Vlogs four one eight five. ఈరోజైతే మంచి స్నాక్స్ లాగా కానీ breakfast లాగా కానీ ఈజీగా చేసుకోవచ్చు. హెల్తీ రెసిపీ అండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, హెల్తీ కదంటారు. పిల్లలైనా పెద్దవాళ్ళకైనా మంచి హెల్తీ రెసిపీ, హెల్తీగా తక్కువ మసాలాలు ఏం లేకుండా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. newrecipe అండి. ఈ రెసిపీ చూసే ముందు ఒక చిన్న వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది అందరికి షేర్ అవుతుంది. మంచి హెల్తీ రెసిపీ కదండి, పిల్ల అందరికీ షేర్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలా. ఆటా వేసుకొని దాంట్లో ఒక మూడు స్పూన్ల వరకు రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ సుజీ అంటారు కదా, అది ఒక మూడు స్పూన్లు వేసుకొని త్రీ స్పూన్ వేసుకొని దాంట్లో కొంచెం అజ్వైన్ ఉంటుందండి. అజ్వైన్ అంటే ఇది వాము, వాము వేసుకొని ఇట్లా నలుపుకొని వేసుకోండి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలా. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దానికి మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మొత్తం ముద్ద అయితే రెడీ అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసుకొని నేనైతే three potato oil boil boil అయితే చేసుకున్నానండి. ఆలు అయితే త్రీ త్రీ ఆలు అయితే బాయిల్ చేసుకున్నాను. దీన్ని మెత్త దీన్ని స్మాష్ చేసుకోవాలన్నమాట. స్మాష్ అన్న చేసుకోండి. ఇట్లా చిన్నది గ్రేటర్ ఉంటుంది కదా, గ్రేటర్తో ఇలా తురుముకున్నాం అనుకో ఈజీగా, అంటే ఇంకా స్మాష్ చేసే పని అక్కడక్కడ గడ్డలు కూడా ఉండవు అనమాట, ఈజీగా అయిపోతుంది. ఇట్లా తురిమి పెట్టుకున్నాను. తర్వాత ఒక చిన్న ప్యాన్ తీసుకోండి. ప్యాన్ లాంటిది తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. తక్కువ ఆయిల్ అయినండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. కొంచెం ఆయిల్ తీసేసుకొని కూడా అంటే రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో సోంపు జీరా జీరాను సోంపు వేసుకొని చిన్న చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లిపాయ చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ అనేవి దాంట్లో పసుపు, ఉప్పు, కారం, ధనియా జీరా పౌడర్, ఇంకంతేనండి మసాలాలు, ఇంకేం అవసరం లేదు. ఇట్లా కట్ చేసుకొని అన్నీ ఇట్లా వేసేసుకొని కొంచెం ఫ్రై అయ్యి ఉండి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకొని మళ్ళీ మాడ వాసన వస్తాయి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలా. తర్వాత గ్రేట్ చేసుకున్నాం కదండి ఉడకబెట్టిన ఆలు, వాటిని ఆలుని కూడా వేసేసి మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనకి ఆ స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉండటం కోసం, బైండింగ్ కోసం కొంచెం కార్న్ఫ్లోర్ అయితే వేసాను, ఒక రెండు స్పూన్లు. కార్న్ఫ్లోర్ లేకపోతే దీనికి బదులుగా శనగపిండి కూడా వేసుకోవచ్చు. బేసను బేసన్ అయినా వేసుకోవచ్చు అండి శనగపిండిని. కార్న్ఫ్లోర్ లేకపోతే బేసన్ అయినా వేసుకో, అంటే శనగపిండి అయినా వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం ఎంత ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, లైట్గా జస్ట్ వన్ మినిట్ అట్లా ఫ్రై చేసేసి ఆఫ్ చేయాలా. అది కూల్ అవ్వాలన్నమాట ఆలు అనేది. తర్వాత నేను మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆట ఉంది కదండి, అదైతే చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పెట్టుకున్నాను. నేనైతే ఉండలు చేసి పక్కన పెట్టేసుకొని దానిలో ఇట్లా రుద్దేస్తున్నాను అనమాట చపాతీలాగా. ఎంత పలచగా వస్తే అంత పలచగా రుద్దుకోండి చపాతీ అయితే. మీరు చేసిన ముద్దని మీరు చిన్నగా కావాలంటే చిన్నగా ఏం చేసుకోవచ్చు.
ఇట్లా చూడండి, చూపిస్తాను ఎంత పలచగా రుద్దానో అంత పలచగా, అంత సాగితే అంత సాగదీసి పలచగా రుద్దుకోండి బాగా. నాకైతే ఎంత పలచగా వచ్చేసింది అంతగా రుద్దేశాను. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆలు ఆలు ఆనియన్స్ స్టఫింగ్కి ఇట్లా చపాతీ మీద పలచగా రుద్దాలి, మందంగా వేయకూడదు, అది కూడా పలచగా వేసుకోవాలన్నమాట. చూపిస్తున్న విధంగా స్పూన్తో కానీ స్పాచులాలో వస్తున్నాయి కదండి ఇప్పుడు, స్పాచులాతో కానీ ఇట్లా స పల్చగా రుద్దు ఇట్లా చపాతీ ఫుల్గా అప్లై చేసుకోవాలన్నమాట. దాన్ని అట్లే వేసేసుకోవాలా. మొత్తం వేసుకున్న తర్వాత ఇట్లా చూపించే విధంగా చిన్న చిన్న కట్ చేసుకోండి. అంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా కట్ చేయకూడదు, చివరిని కట్ చేయకుండా జస్ట్ మిడిల్లోనే కట్ చేయండి, చివర్లో కట్ చేయొద్దు. అట్లా చూపించే విధంగా మడుచుకోండి. మొత్తం ఒక సైడ్ నుంచి ఇట్లా మడుచుకొచ్చి ఇప్పుడు నేను చూపించే విధంగా చేయండి, చేసుకోండి. అట్లా వన్ ఆపోజిట్ మనం బట్టలు పిండుతాం కదండి, ఆపోజిట్ లాగా ఇటు ఈ చివర ఒకట ఒక సైడ్ వస్తే ఈ సిరన ఈ చివర వచ్చేసి ఆపోజిట్ అట్లా మళ్ళీ అట్లా అనుకోవాలన్నమాట. అనుకొని ఇట్లా రోల్ చేసుకోవాలన్నమాట. ఇట్లా రోల్ చేసుకున్న తర్వాత మాకు లాస్ట్ ఉంటుంది కదా, అది కిందకనేసుకోండి. ఇట్లా చేసుకున్న తర్వాత దీన్ని మీరు పలచగా కావాలంటే పలచగా రుద్దుకోవచ్చు, లేదంటే కొంచెం మందంగా అయినా చేసుకోవచ్చు అనమాట. పలచగా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మందంగా అయినా చేసుకుని నేను మీడియం సైజులో అయితే చేసుకున్నాను. దాని మీద వచ్చేసి నువ్వు తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, అవి వేసాను. అవి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి, అది ఆప్షనల్ అనమాట. అవి లేకపోయినా బాగానే ఉంటుంది. ఇంకేసుకున్నాను, మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి, మళ్ళీ ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను అనమాట ఎలా చేసుకోవాలనేది చూడండి. ఇలా చూపించే విధంగా పరుచుకొని ఆలు మొత్తం వేసేసుకొని స్టఫ్ది పలచగా వేసుకోవాలండి. ఆలు అయితే ఎక్కువ మందంగా పెట్టుకోకూడదు, ఆలు ఎక్కువ ఎక్కువ పెట్టుకోకూడదు. కొంచెం తీసుకొని దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసేయాలన్నమాట చపాతీ మొత్తం. ఇట్లా చూపించంగా మళ్ళీ ఆపోజిట్కి రోల్ చేసుకోవాలన్నమాట. ఇట్లాగా ఆపోజిట్ ఆపోజిట్ టైప్లో ఇటు పక్క ఇటు సైడ్ అయితే అటు సైడ్ అయితే ఇంకో పక్క ఇంకోటి సైడ్కి అట్లా చేసేసుకొని చూపించే విధంగా మడుచుకోవాలన్నమాట. చూపించుకుందాం మడుచుకొని మీకు పలచగా కావాలంటే పలచగా, మందంగా కావాలంటే మందంగా అట్లా స్ప్రెడ్ అంటే రుద్దుకోవాలన్నమాట. నేనైతే కొంచెం మీడియం సైజులోనే రుద్దుకున్నాను. మనకి పొడిపిండి అయిపోయినా ఇబ్బంది లేదండి, వస్తుంది రుద్దంగానే. నేను కొంచెం వేసేసాను, నాకేం అతుక్కున్నట్టు అనిపించేసరికి. ఇట్లా నువ్వులు చిల్లీ ఫ్లేక్స్ ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే కలంజీ కూడా వేసుకోవచ్చు పైన డెకరేషన్కి. అట్లాగా వేసుకున్న తర్వాత మొత్తం నేను అన్నీ చేసి పెట్టుకున్నానండి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ పట్టదండి, షాలో ఫ్రై లాగా చేసుకోవచ్చు. ఇట్లా ఆయిల్ వేసేసి మళ్ళీ ఇంకోవైపుకి మళ్ళీ కాల్చుకోవాలన్నమాట.
అట్లా రెండు వైపులు కాల్చుకున్న తర్వాత తీసేస్తున్నాను. అంటే హై ఫ్లేమ్లో కాల్చొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. వేడిగా ఉండాలి ఆయిల్, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇట్లా ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్కి ఇట్లా కాల్చుకోవాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఇంకొకటి మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎట్లా కాలిందో, బాగుందండి, చాలా బాగా వచ్చాయి. ఇట్లా అన్నీ కాల్చుకోవటం.
ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. అన్నీ మొత్తం సిక్స్ ఏమో అయినాయి. ఇట్లా సాస్లో కానీ చాలా బాగుంటుంది, అట్లాగైనా తినొచ్చు. క్రిస్పీగా ఉంటాయండి. లోపల ఆలు స్టఫ్తో స్మూత్గా ఉంటుంది, పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే అదిరిపోతాయి. పిల్లలకి టిఫిన్ బాక్స్లో పెట్టిస్తే ఖాళీ చేసుకుని వస్తారు, హెల్తీ కూడా. టీ టైంలో పెద్దవాళ్ళకైతే ఇలా ఇవ్వండి, చాలా నచ్చుతాయి వాళ్ళకి కూడా, చాలా బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ పొరలు పొరలకు కూడా ఉన్నాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, వీడియో అయితే షేర్ అవుతుంది. కొత్తగా రెండు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం like and subscribe. Thank you for watching friends. Thank you. Bye bye.